ముఖ్యంగా బెంగాల్లో కార్ మెడికల్ కాలేజ్లో సెమినార్ హాల్లో ఒక పల్మనాలజిస్ట్ పీజీ తను డ్యూటీస్ అయిపోయిన తర్వాత చదువుకోవడానికి సెమినార్ హాల్లో వెళ్ళిన తర్వాత తను బ్రూటల్లీ అంటే చాలా ఘోరంగా హత్య చేయబడ్డారు. దాంతోపాటు రేప్ చేయబడిన ఆనవాళ్ళు కూడా కనబడుతున్నాయి. ఇది మరీ దారుణం. ఒక మెడికల్ కాలేజ్లో అందులో అంత పబ్లిక్ ఉన్న కా సమయాల్లో ఇంత దారుణంగా ఒడిగట్టిన ఆ నిందితుడు ఎవరినో వారిని ఇమ్మీడియట్లీ పట్టుకొని శిక్షించాల్సిన అవసరం ఉంది. నో డౌట్ ఇది విత్ ఇన్ the medical కాలేజీలో తెలిసిన వాళ్ళే, దగ్గరి వాళ్ళే చేసినట్టుగా మనకు అనిపిస్తుంది. బయటి వాళ్లకు ఇంత ధైర్యం ఉండదు. ఇలాంటి మెడికల్ కాలేజ్ లోపలికి వచ్చి ఇలా ఒక పీజీ డాక్టర్ని ఇంత దారుణంగా రేప్ చేసి మర్డర్ చేయడం అన్నది విచిత్రంగా ఉంది. మరి ఆ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో సెక్యూరిటీ ఎందుకు లేదు? అలాగే ఆ సీసీ కెమెరాలు కూడా ఆ పరిసర ప్రాంతాల్లో లేకపోవడం కూడా విచారించాల్సిన అవసరం ఉంది. ఇంత దారుణమైన పరిస్థితుల్లో స్టూడెంట్స్, మెడికల్ స్టూడెంట్స్ పనిచేయడం, చదువుకోవడం చాలా బాధాకరం. ఇలాంటి ఇన్సిడెన్సెస్ మళ్ళీ జరగకుండా దీన్ని నుంచి ప్రొటెక్షన్ అంటే లేడీ డాక్టర్లకి ప్రొటెక్షన్ అవసరం. ఎన్నో కాలేజీలలో, మెడికల్ కాలేజీలలో, హాస్పిటల్లో నిరంతరం చూస్తూ ఉన్నాం. డాక్టర్స్ని ఎంత దారుణంగా చిన్న ఇష్యూ, సంద సంబంధం లేని ఇష్యూ, అక్కడ నెగ్లిజెన్స్ అన్నది కనబడి సమయాల్లో కూడా ఎమోషనల్గా పేషెంట్, పేషెంట్ అటెండర్లు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ డాక్టర్లని కొట్టడం, స్టాఫ్ను కొట్టడం, హాస్పిటల్ డ్యామేజ్ చేయడం ఇది ప్రైవేట్లో, గవర్నమెంట్లో జరుగుతుంది. మరి ప్రజలు భావించాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి, ఎవరి కోసం ఈ సిస్టమ్ ఉంది. ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కైనా అప్పుడు పైనున్న అధికారులకు మీరు కంప్లైంట్ చేసి మా మీద యాక్షన్ తీసుకోవచ్చు. కానీ అలా కాకుండా లీగల్గా ఇల్లీగల్గా మీరు లాని మీ చేతిలో తీసుకొని అక్కడున్న డాక్టర్లను, సిబ్బందిని, ఆస్తిని ధ్వంసం చేయడం కూడా పెద్ద నేరం. No doubt, as per the law, court verdict ఉంది. ఇలాంటి అసాల్ట్ కానీ డ్యామేజ్ టు హాస్పిటల్ ప్రాపర్టీ చేస్తే కఠినంగా శిక్షించబడుతుందని. అది ప్రజలు అర్థం చేసుకోకుండా ఎమోషనల్గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్తో కలిసి ఇలాంటి దారుణం దిగడం, అందులో ఈరోజు బి బెంగాల్లో ఈ కార్ మెడికల్ కాలేజ్లో ఇలాంటి పరిస్థితి ఏర్పడడం మనకు బాధాకరం. దీన్ని మనమంతా, ఈ లోకం, ఈ సమాజంలో ఉన్న డాక్టర్లు డాక్టర్లు సాయం చేసే ప్రజలు కూడా తప్పకుండా ఈ ఖండించి వారిని ఎవరైతే ఈ కార్యక్రమం, ఈ మర్డర్, Rape& Murder చేశారో వారిని దొరకబట్టించి వారికి కఠినంగా శిక్షించాల్సిన అవసరం కూడా ఉంది. Thank you.